వాట్సప్ గ్రూపులలో శపథాలు చేసుకొని ప్రమాణాలు చేసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని చెప్పి పనిచేసినటువంటి వాళ్ళల్లో ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన వాళ్ళు అంగన్వాడీలు కూడా. సో వాళ్ళు పెద్ద ఎత్తున అసలు ఆ శాపాలు పెడుతూ మరి ప్రమాణాలు చేశారు. రోడ్ల మీద కూర్చొని ధర్నాలు, నిరాహార దీక్షలు కూర్చొని మరి వాళ్ళు జగన్ గారి మీద శాపనార్థాలు పెట్టారు. ఎనీహౌ అదంతా కూడా మా హక్కుల కోసమే అని చెప్పి వాళ్ళు అన్నారు. పోనీయండి, ఎవరి వ్యూ పాయింట్లో వాళ్ళు కరెక్ట్ కావచ్చు. సరే, వాళ్ళు కోరుకున్నట్లే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీలకు సుక్కలు సుక్కలు చూపెడుతున్నారు. రోజుకు 1-2 చోట్ల ఎక్కడ దగ్గర అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ ఆయాను ఆత్మహత్య ప్రయత్నం పడుకొని ఉంటున్నారు బెడ్ మీద. ఈరోజు ఒక న్యూస్ వార్త చదువుతూ ఉన్నాం. ఏమని? సత్యసాయి జిల్లా, అది ఉమ్మడి అనంతపురం జిల్లా ఓడిచెరువు దగ్గర, అంటే కదిరి నుంచి గోరంట్ల దగ్గర ఓడిచెరువు మండలం, పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ కింద. ఆ ఓడిచెరువు మండలం ఏమంటారు, వీరప్పగారిపల్లి, అక్కడ ఒక అంగన్వాడీ టీచర్ నాగవేణి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. ఎందుకని? నువ్వు రాజీనామా చేసేస్తే మా వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫుల్ ప్రెజర్ అట. ఫుల్ ప్రెజర్ అయితే ఆ ప్రెజర్ తట్టుకోలేకున్నానని చెప్పి ఒక సెల్ఫీ వీడియో తీసుకొని మరి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ప్రాణాలతో కొట్లాడుతూ ఉంది. అండ్ ఆ వార్త చదువుతూ ఉంటేనే ఇంకో బ్రేకింగ్ వస్తుంది. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలో కళ్యాణి అనే ఒక అంగన్వాడీ ఆయా, ఎస్, ఆమె ఆత్మహత్య ప్రయత్నం. ఎందుకనంటే నువ్వు రిజైన్ చేస్తే మా వాళ్ళకి ఇచ్చుకోవాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారని. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో ఒకే రోజు ఆడ తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల దగ్గర వేధించడానికి ప్రాంతాలు, జిల్లాలు, కులాలు, మతాలు ఏం అడ్డులేవు. నువ్వు రాజీనామా చేస్తావా చేస్తావా? ఆ రాజీనామా చేయకుండా సచ్చినా పర్లే, ఎట్లా అది మనకే వస్తుంది కదా అని చెప్పి అట్లయినా అనుకుంటారు. నో డౌట్ ఇన్ that. ఎందుకంటే ఆ స్థాయిలో బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు సుక్కలు చూపెడుతున్నారు. ఏం చూపెడుతున్నారు? సుక్కలు సుక్కలు చూపెడుతూ ఉన్నారు. ఇది ఒక కంటిన్యూస్, ఇది ఏమంటారు, ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇవి తట్టుకోలేక మళ్ళీ ధర్నాలకు, నిరాహార దీక్షలకు, సమ్మెలకు పిలిపియాలేమో వీళ్ళు. అంగన్వాడీ టీచర్లు సంఘాలు కొంచెం గట్టిగా ఆడన్న ఈసారి మళ్ళీ వాట్సాప్లలో ప్రమాణాలు చేసుకోండి అమ్మా. వీటిని ఆపుకునేకి ఏమైనా కనుక ధర్నాలు, నిరాహార దీక్షలు ఏమైనా ప్లాన్ ఉంటే చేసుకునేటువంటి కార్యాచరణ ఉంటే ఏదైనా.